Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మనం వీడియోలోకి తింటాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇంకా SRH లాస్ట్ మ్యాచ్ చూసాం మరి ఏ విధంగా వాళ్ళు పర్ఫామ్ చేసిలో రెండు డిపార్ట్మెంట్లు కూడా మరి అక్కడ చాలా చాలా డిసప్పాయింట్ చేసిళ్ళు. ఫస్ట్ బ్యాటింగ్లో డిసప్పాయింట్ చేసిళ్ళు, తర్వాత బౌలింగ్లో టూ మచ్ డిసప్పాయింట్ అయితే చేసిళ్ళు. కొంచెం స్ట్రాటజీ అనేది అక్కడ మిస్ అయ్యలేని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ మిడిల్ ఓవర్స్లో వికెట్ టేకింగ్ ఎవరు తీస్తారు? అక్కడ స్పిన్నర్లు వికెట్ టేకింగ్ తీస్తారు, స్పిన్నర్లు వికెట్ తీస్తారు. అపోజిట్ టీంకి ఎవరు తీస్తారు? అక్కడ పీయూష్ చావ్లా లెగ్ స్పిన్నరు, అతను మిడిల్ ఓవర్స్ వచ్చి క్రూషల్ వికెట్ తీసుకుంటున్నాడు. అక్కడ హెడ్ వికెట్ కానీ క్లాసెన్ వికెట్ కానీ ఇవి రెండు చాలా చాలా important wickets SRH point of view మనం చూసుకుంటే. బట్ ఆ స్ట్రాటజీ అనేది SRH ఖచ్చితంగా మిస్ అయిందని చెప్పుకోవచ్చు. మీరు డ్యూ పడితే అక్కడ సన్వీర్ సింగ్ని తీసుకున్నారు ఇంపాక్ట్ ప్లేయర్గా. బట్ అంతకుముందు మ్యాచ్లో కేకేఆర్ వర్సెస్ ముంబై ఇండియన్స్ మ్యాచ్లో అక్కడ సెకండ్ ఇన్నింగ్స్లో అక్కడ వరుణ్ చక్రవర్తి, సునీల్ నారాయణ అక్కడ తీసుకున్నారు వికెట్లు. అక్కడ వాళ్ళు మ్యాచ్ అయితే గెలిపించారు కేకేఆర్కి. బట్ ఇక్కడ డ్యూ పడ్డా కానీ అక్కడ స్పిన్నర్లు కొంచెం అక్కడ కష్టంగా ఉంది ఆడడం. అక్కడ మయాంక్ మార్కండే లాంటి బౌలర్స్ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉండేది, వికెట్లు కూడా తీసేవాళ్ళు. అండ్ షాబాజ్ అహ్మద్ను కూడా యూజ్ చేయలేడు అక్కడ కెప్టెను. మార్కో యాన్సన్ తీసుకొచ్చిండు, టూ మెనీ రన్స్ అయితే లీగేసిండు ఈ వికెట్లో. ఎంత ఇచ్చిండు అతను? 3 ఓవర్లకు 45 రన్లు ఇచ్చిండు, దట్టు ఆ స్లో వికెట్లో. మిగతా అంత పర్వాలేదు అనిపించిన కానీ టూ మచ్ డిసప్పాయింట్ అయితే చేసిండు మార్కో యాన్సన్. స్పిన్నర్లు లేనిది కష్టం అక్కడ మిడిల్ ఓవర్స్లో వికెట్లు తీయడం. గత 3-4 మ్యాచ్లు మనం ఇదే చూస్తున్నాం, సిఎస్కే పైన కానీ ఆర్సీబీ పైన కానీ అండ్ మన రాజస్థాన్ రాయల్స్ పైన కానీ స్పిన్నర్ లేడు, వికెట్లు పడలేవు. లాస్ట్లో ఏదో అక్కడ ముగ్గురు బ్రిలియన్స్ వల్ల మ్యాచ్ అయితే గెలిచింది. ఇక ఈ మ్యాచ్ కూడా మరి స్పిన్నర్ లేని లోటు కనబడ్డది. అక్కడ మిడిల్ ఓవర్స్లో వికెట్లు అయితే రాలేవు. 30 దగ్గర 3 వికెట్లు పడ్డ తర్వాత మళ్ళీ 100 రన్ పార్ట్నర్షిప్ లభించింది ముంబై ఇండియన్స్కి సూర్యకుమార్ యాదవ్ అండ్ తిలక్ వర్మ దగ్గర నుంచి. అక్కడ పవర్ ప్లే తర్వాత ఒక్క వికెట్ లభించినని ఈ మ్యాచ్ SRH ఖచ్చితంగా ఈజీగా గెలిచి ఉండేది. బట్ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయారు. తర్వాత పవర్ ప్లే తర్వాత ఫస్ట్ 30 రన్లకు 3 వికెట్లు పడ్డ తర్వాత ఖచ్చితంగా SRH 100% ఈ మ్యాచ్ గెలుస్తుంది. ఎందుకంటే అంత మంచి కండిషన్స్ లేవనుకున్నాం. కానీ అక్కడ సూర్యకుమార్ అండ్ తిలక్ వర్మ అక్కడ వికెట్ పడనీయకుండా అగ్రెషన్ అండ్ కాషన్ చూపిస్తే మ్యాచ్ అయితే ఆడిలని చెప్పుకోవచ్చు. మ్యాచ్ అయితే గెలిపించిల్లు. అక్కడ మిడిల్ ఓవర్స్లో ఒక స్పిన్నర్ని గిట్ట పట్టుకొస్తే, షాబాజ్ అహ్మద్ను కూడా పట్టుకొస్తే అక్కడ వికెట్ పడేది. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ అంత లెఫ్ట్ ఆర్మ్ ఆర్థడాక్స్ స్పిన్నర్లకైతే అంత మంచి స్ట్రైక్ రేట్ లేదు. అండ్ చాలా అంటే చాలా సార్లు అవుట్ అయ్యిండు ఈ IPLలో కూడా. కాబట్టి మరి అక్కడ కొంచెం స్ట్రాటజీ అనేది మిస్ అయింది అనిపిస్తుంది. ఇక మయాంక్ మార్కండేను పట్టుకొచ్చినా కానీ ఈ మ్యాచ్ ఖచ్చితంగా SRH అయితే గెలిచి ఉండేది. బట్ అవన్నీ కూడా మరి అక్కడ మిస్ అయ్యాలని చెప్పుకోవచ్చు. SRH last 4 మ్యాచ్ల నుంచి చూసుకుంటే అక్కడ స్పిన్నర్ లేరు టీంలో, మ్యాచెస్ అయితే ఓడిపోతున్నారు. లాస్ట్ మ్యాచ్ కూడా ఓడిపోయే మ్యాచ్, అక్కడ ముగ్గురు బ్రిలియన్స్ వల్ల మ్యాచ్ అయితే గెలిచింది.
ఇక మిగిలిన 3 మ్యాచెస్ ఉన్నాయి. 3 మ్యాచ్లకి 2 మ్యాచ్లు అయితే ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే. ఎందుకంటే మరి అక్కడ ఆర్సీబీ కూడా అన్ని గెలితే మరి వాళ్ళకు కూడా 7 పాయింట్స్ ఉంటాయి. కాబట్టి వాళ్ళ నెట్ అనేది కొంచెం ఎక్కువ ఉంది మనకంటే. కాబట్టి ఖచ్చితంగా మూడిట్లో 2 గెలిస్తే అక్కడ మరి 16 పాయింట్లతో అయితే క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే చాలా చాలా కష్టంగా ఉంటుంది. కొంచెం అడ్వాంటేజ్ ఏంటంటే అక్కడ మరి హోమ్లో 3 మ్యాచ్లు ఉన్నాయి కాబట్టి మరి కొంచెం అదైతే అడ్వాంటేజ్ అయితే మనకు కనిపిస్తుంది. బట్ ఇలాంటి పర్ఫార్మెన్స్ మాత్రం వస్తే మాత్రం చాలా చాలా మరి మళ్ళీ అదే రిజల్ట్ అయితే కనబడే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి అక్కడ లక్నోతో జరగబోతుంది. మరి లక్నో వాళ్ళు కూడా చాలా చాలా డేంజరస్గా మనకు కనబడుతున్నారు. చూడాలి మరి వాళ్ళ మీద ఏ విధంగా రాణిస్తున్నది. ఇక ఈ మ్యాచ్ ఒకసారి కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే Travis Head and Abhishek Sharma opening చేస్తారు. ట్రావిస్ హెడ్ లాస్ట్ మ్యాచ్లో కూడా మంచిగా రాణించిండు. లక్ దొరికినా లక్ని అయితే యూజ్ చేసుకున్నా చెప్పుకోవచ్చు. ఇంకా కొంచెం ఉండి అక్కడ పెద్ద స్కోర్ కొడితే మాత్రం ఇంకా రన్స్ అయితే వచ్చేవి. ఇక అభిషేక్ శర్మ కూడా లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిండు. టూ మచ్ డిసప్పాయింట్ చేస్తున్నాడు లాస్ట్ 4-5 మ్యాచ్ నుంచి చూసుకుంటే. ఇక నెంబర్ 3లో అక్కడ గ్లెన్ ఫిలిప్స్ని ఆడించే అవసరం ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. లాస్ట్ మ్యాచ్లో మయాంక్ అగర్వాల్ పట్టుకొచ్చిన కానీ మయాంక్ అగర్వాల్ యూజువల్గా ఓపెనరు, అక్కడ పవర్ ప్లేలో మంచి ఫైండ్ అవుట్ చేస్తారు గ్యాప్స్, అక్కడ ఆడతారు. కానీ నెంబర్ 3లో ఆడే ప్లేయర్ అయితే కాదు అతను. లేదంటే అక్కడ మీకు విజయకాంత్ని తీసుకొస్తే ఒకవేళ గిట్ట రాహుల్ త్రిపాఠిని కూడా ఆడించే అవకాశం ఉంటుంది. ఒకవేళ గిట్ట మార్కో యాన్సన్ ప్లేస్లో శ్రీలంకన్ లెగ్ స్పిన్నర్ అక్కడ విజయకాంత్ని గిట్ట ఆడిస్తే అక్కడ నెంబర్ 3లో రాహుల్ త్రిపాఠిని అయితే తీసుకురావాలి. ఇక నెంబర్ 4లో నితీష్ కుమార్ రెడ్డి. నితీష్ కుమార్ రెడ్డి కూడా లాస్ట్ మ్యాచ్లో మంచిగా కనిపించిండు. 20 రన్లు కొట్టిన 15 బాల్లో. మళ్ళీ ఈ రోజు కూడా పెద్ద ఇన్నింగ్స్ ఆడతారు అనుకున్నాం, బట్ వెంటనే అవుట్ అయింది అక్కడ షార్ట్ పిచ్ బాల్కి. షార్ట్ పిచ్ బాల్కి ఈ సీజన్లో 2-3 సార్లు అయితే అవుట్ అయిండు. అక్కడ స్పిన్నర్ వేస్తున్నప్పుడు అక్కడ జడేజా బౌలింగ్లో కూడా అవుట్ అయిండు. ఇప్పుడు కూడా హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అయితే అవుట్ అయిండు. దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకున్నారనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక నెంబర్ 5లో క్లాసెన్ టూ మచ్ డిసప్పాయింట్ అయితే చేసిండు. ఇంకొంచెం క్లాసెన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా 200 రన్స్ అయితే వచ్చేవి, బట్ డిసప్పాయింట్ చేసిండు టూ మచ్. ఇక నెంబర్ 6లో అబ్దుల్ సమద్. అబ్దుల్ సమద్ కూడా టూ మచ్ డిసప్పాయింట్ అయితే చేస్తున్నాడు. గత 4-5 మ్యాచ్ నుంచి చూసుకుంటే ఏదో ఫ్లాట్ వికెట్లో వస్తున్నాడు, సిక్సెస్ అయితే కొడుతున్నాడు. బట్ ఇలాంటి పిచ్చెస్ మీద ఇతనైతే కష్టంగా కనిపిస్తుంది. మరి ఇతన్ని కంటిన్యూ చేస్తారా లేదంటే ఫినిషర్గా రాహుల్ త్రిపాఠి కూడా మంచిగా ఆడతాడు, మరి అతన్ని తీసుకుంటారా లేదంటే ఇంకొక వేరే ప్లేయర్ కన్నా వెళ్తారా అనేది చూడాలి. ఎందుకంటే టూ మచ్ డిసప్పాయింట్ చేస్తున్నాడు బ్యాక్ టు బ్యాక్ అయితే. మరో ఛాన్స్ అయితే రావచ్చు అక్కడ అబ్దుల్ సమద్కి. ఇక నెంబర్ 7లో షాబాజ్ అహ్మద్. షాబాజ్ అహ్మద్ కూడా బ్యాక్ టు బ్యాక్ డిసప్పాయింట్ అయితే చేస్తున్నాడు, అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ. పాపం ఏంటంటే ఇతనికైతే ఛాన్సెస్ అయితే దొరుకుతలేదు. మరి బౌలింగ్లో కూడా ఇతనికైతే అక్కడ కెప్టెన్ అయితే ఓవర్స్ ఇస్తలేడు, బ్యాటింగ్లో కూడా బ్యాటింగ్ చేస్తానికి ఛాన్స్ అయితే వస్తలేదు. మరి ఇతను ఏం చేస్తాడు అక్కడ చెప్పండి. కానీ 2-3 ఓవర్లు ఇచ్చినా కానీ అక్కడ అయితే వికెట్లు అయితే తీస్తలేడు. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ 8లో అక్కడ చూసుకుంటే మరి అక్కడ captain Pat Cummins last match చూసినాం మరి ఇతను నాకు వేయబట్టి అక్కడ మరి 170 రన్స్ అయితే వచ్చినాయి, లేదంటే 150 లోపే మరి అక్కడ ఆల్అవుట్ అయి ఉండేది. బట్ ఇతను నాకు 35 కొట్టిండు 17 బాల్స్లో, 2 4 2 6 205 స్ట్రైక్ రేట్తో దట్టు ఆ పిచ్లో.
ఇక బౌలింగ్లో కూడా చాలా నచ్చిన మరి అక్కడ అద్భుతంగా రాణించిన చెప్పుకోవచ్చు. ఇనిషియల్గా రోహిత్ శర్మ వికెట్ తీసిండు, కానీ తర్వాత కొన్ని రన్స్ ఎక్కువైతే ఇచ్చిన చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 9లో భువనేశ్వర్ కుమార్. భువనేశ్వర్ కుమార్ కూడా లాస్ట్ మ్యాచ్లో మంచిగా రన్ ఇచ్చిండు. ఒక మిడిన్ ఓవర్ వేసిండు, ఒక వికెట్ వేసిండు, 422 రన్స్ అయితే ఇచ్చిండు 4 ఓవర్స్కి 5.5 ఎకనమీతోని మంచిగా రన్ ఇచ్చినా అదే సరిపోలేదు SRHకి అయితే. ఇక నెంబర్ 10లో మయాంక్ మార్కండే ఖచ్చితంగా ప్లేయింగ్లో ఉండాలి, స్టార్టింగ్ ప్లేయింగ్ లెవెల్లో. ఇతన్ని ఇంపాక్ట్ ప్లేయర్గా తీసుకొద్దాం కానీ అక్కడ బ్యాటింగ్ కొలాప్స్ అవుతుంది, ఏదో బ్యాట్మెన్ పట్టుకొస్తున్నారు. ఖచ్చితంగా మయాంక్ మార్కండే అనేది ప్లేయింగ్ లెవెల్ ఉండాలి. లాస్ట్ మ్యాచ్లో ఉంటే ఆ రిజల్ట్ అనేది వేరే ఉండేది. లేదంటే ఇతనికి కాదనుకుంటే అక్కడ సుబ్రహ్మణ్యానికి ఛాన్స్ ఇచ్చినా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ 11లో నట్టు లాస్ట్ మ్యాచ్ కొంచెం డిసప్పాయింట్ అయితే చేసిండు. చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది. ఇక ఫైనల్గా ప్లేయింగ్ లైన్ చూసుకుంటే ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ ఓపెనింగ్ చేస్తే నెంబర్ 3లో గ్లెన్ ఫిలిప్స్, 6 రాహుల్ త్రిపాఠి ఒకవేళ గిట్ట ఫారెన్ స్పిన్నర్ ఆడిస్తే గిట్ట, నెంబర్ 4లో నితీష్ కుమార్ రెడ్డి, 5లో హెన్రిచ్ క్లాసెన్, 6లో అబ్దుల్ సమద్, 7లో షాబాజ్ అహ్మద్, 8లో ప్యాట్ కమిన్స్, 9లో భువనేశ్వర్ కుమార్, 10లో మయాంక్ మార్కండే, 11లో నట్టు. ఇక ఇంపాక్ట్ ప్లేయర్స్ అక్కడ ఒకవేళ గిట్ట స్పిన్ ట్రాక్ అయితే గిట్ట సుబ్రహ్మణ్యానికి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది, లేదంటే అక్కడ జయదేవ్ ఉనద్కట్కి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఓవరాల్ చూసుకుంటే అటు బ్యాటింగ్లో అని బౌలింగ్లో అని లాస్ట్ మ్యాచ్ టూ మచ్ disappoint అయితే చేసిళ్ళు. బట్ దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకుని వస్తున్నారు అనేది ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఎందుకంటే మధ్యలో ఒకటే రోజు అక్కడ గ్యాప్ ఉంది, మరి దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకుని వచ్చారు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఖచ్చితంగా గ్లెన్ ఫిలిప్స్ని ఆడించాల్సిందే. బ్యాటింగ్లో కూడా అక్కడ మనకి సమస్యలు అయితే కనబడుతున్నాయి కాబట్టి మరి గ్లెన్ ఫిలిప్స్ అత్తే మాత్రం అటు బ్యాటింగ్లో పాటు బౌలింగ్లో కూడా 2-3 ఓవర్లు వేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా గ్లెన్ ఫిలిప్స్ అనేది ప్లేయింగ్ లెవెల్లో ఉండాల్సిందే ఇన్ ప్లేస్ ఆఫ్ మార్కో యాన్సెన్. ఒకవేళ గిట్ట మరి ఫారెన్ స్పిన్నర్ అక్కడ విజయకాంత్ని ఆడిస్తే గిట్ట నెంబర్ 3లో రాహుల్ త్రిపాఠిని ఆడించాల్సే అవసరం ఉంటుంది. ఓవరాల్ చూసుకుంటే మరి ఇవి చేంజెస్ చేసే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. మరి అక్కడ ప్లేయింగ్ లెవెల్ అండ్ మరి స్ట్రాటజీ ఏ విధంగా ఉంటే బెటర్ ఉంటుందో కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి.